కానీ మాట్లాడక తప్పదు. నిన్న సిఎంఆర్ కాలేజ్ malla reddy గారి కాలేజీలో గర్ల్స్ గర్ల్స్ బాత్రూంలో వీడియోస్ తీస్తున్నారు, నూడ్ వీడియోస్ తీస్తున్నారు, లోపల కెమెరాస్ ఉన్నాయి అని చెప్పి అమ్మాయిలందరూ కూడా కూర్చొని గొడవ చేయడం జరిగింది. ఇంకా ఎందుకు ఇటువంటి విపత్కర పరిస్థితులు కాలేజీలలో? కాలేజీని స్కూల్ని ఒక దేవాలయంతో పోల్చేటువంటి మనము ఇటువంటి అటువంటి దేవాలయంలో ఇటువంటి పాప పనులేంది? ఇప్పుడు ఇప్పటికే అమ్మాయిలు మింగలేరు, కక్కలేరు, చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి ఉంటాయి ఎవరికి చెప్పుకోలేవు, కొన్ని కొన్ని ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితి, చెప్పుకుంటే సమాజం ఎట్లా చూస్తుందా అనే పరిస్థితి, తల్లిదండ్రులకు చెప్తే ఏమంటారో అని, ఇంకెవరికి చెప్పాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పుడిప్పుడే అమ్మాయిలందరూ కూడా బయటికి వచ్చి తలబడుతున్నారు, మాట్లాడుతున్నారు, అప్గ్రేడ్ అవుతున్నారు, జనరేషన్ మారుతుంది, అన్ని రంగాలలో కూడా అమ్మాయిలు బెస్ట్ కాంపిటీషన్ ఇస్తున్నారు, ముందరికి వెళ్తున్నారు, అభివృద్ధి పదంలో అమ్మాయిలు కూడా ముందరికి వెళ్తూ ఉన్నారు, ధైర్యం తెచ్చుకుంటా ఉన్నారు, తల్లిదండ్రులు కూడా పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఆకొచ్చి ముళ్ళుపై పడినా, ముళ్ళొచ్చి ఆకుపై పడినా ఆకుకే ప్రాబ్లం అన్నట్టు ఇటువంటివి జరిగితే ఏ అమ్మాయినన్నా కాలేజ్కి పంపించాలా వద్దా అనేది తల్లిదండ్రుల ఆలోచనలు ఎట్లా ఉంటాయో దయచేసి ఆలోచించాలి malla reddy గారు. Not only malla reddy గారు, ఇప్పుడు మీ కాలేజ్లో జరిగింది ఇది. సో మీ వార్డెన్స్ ఎవరు, బాత్రూమ్స్లో ఎట్లా వచ్చినాయి కెమెరాస్, ఎట్లా వచ్చినాయి, వీడియోలు తీసింది ఎవరు, బాత్రూంలో కెమెరాస్ ఎట్లా వచ్చినాయి, మీ స్టాఫ్ సరిగ్గా లేరా, మీ టీం సరిగ్గా లేదా, లేకపోతే మీ మేనేజ్మెంటే సరిగ్గా లేదా? ఇట్లా చేసి అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేద్దాం అనుకుంటున్నారా? ఎవడు ఎవడు అంటే మీ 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 ప్రమేయం లేకుండానే ఏం జరుగుతోందా? ఒకవేళ జరిగితే మీ మేనేజ్మెంట్ స్కిల్స్ లోపించినట్టే కదా, మీ టీం మీ మీ కాలేజ్ మేనేజ్మెంట్స్లో చక్కగా పనిచేయట్లేదనే కదా అర్థము. ఇంతకన్నా ఘోరం ఇంకేమైనా ఉంటుందా malla reddy గారు? మీరు రాజకీయాల్లో ఉన్నారు, అపర కుబేరులు, అపర కోటీశ్వరులు, పాలమ్మి పైకొచ్చినా అంటారు. మరి మీ మేనేజ్మెంట్స్లో మీ మేనేజ్మెంట్స్లో ఇటువంటివి ఎన్ని ఎన్ని సమస్యలు వస్తున్నాయి ప్రతిరోజు? ఏదో ఒక ఇష్యూ, ఏదో ఒక ఇష్యూ, ఏదో ఒక ఇష్యూ. బాత్రూమ్లలో వీడియోలు తీయడం ఏంటండి? అమ్మాయిల బాత్రూమ్లలో కెమెరాలు పెట్టడం ఏంటండి? ఎవ ఎవరు చేస్తున్నది ఇదంతా? కుక్కను కొట్టినట్టు కొట్టి నడి రోడ్డు మీద కీడ్చాలి ఇదంతా. ఎక్కడ సెక్యూరిటీ? ఎక్కడ అమ్మాయిలకు సెక్యూరిటీ ఎక్కడుంది? ఇంకా చదవద్దా అమ్మాయిలు? అసలు కాలేజీలకు రావద్దా? కాలేజీలో చదువుకోవద్దా?
ఏదో సాధిద్దాం, ఏదో వెలగబడదాం, మనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుందాం, మన కాళ్ళ మీద మనం నిలబడదాం అని చెప్పి అమ్మాయిలు తల్లిదండ్రులు కూడా ఇన్ని అఘాయిత్యాలు జరుగుతుంటే ఇప్పుడిప్పుడే మెంటల్గా ప్రిపేర్ అయ్యి ధైర్యం తెచ్చుకొని సెక్యూర్గా, అది కూడా ఆడపిల్లలను సెక్యూర్గా టైంకి కాలేజీ దింపుడు తీసుకురావుడు అన్నీ కనిపెట్టుకొని ఉంటున్నారు చాలామంది తల్లిదండ్రులు. ఆ అమ్మాయికి కూడా అమ్మాయిలకు కూడా చదవాలనే సంకల్పం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇటువంటివి జరిగితే తల్లిదండ్రులు కాలేజీకి అమ్మాయిలని పంపించగలుగుతారా? అమ్మాయిలకే ప్రాబ్లం, వద్దమ్మా ఇవన్నీ ఎందుకు మనకు తలకాయ నొప్పులు, నీకు ఇంత పెళ్లి చేసి పంపించేస్తా, ఇంట్లో కూర్చుందు కానీ అని చెప్పి చెప్పే తల్లిదండ్రులు ఇప్పటికీ కూడా చాలా మంది ఉన్నారండి. భయం భయంగా బతకాల్సినటువంటి పరిస్థితి. బయటికి వెళ్తే మళ్ళీ ఎక్కడ ఎవడు ప్రపోజల్ ప్రపోజ్ చేస్తాడో, ఏం చేస్తాడో, బస్సులో తిరిగితే ఎవడెక్కడ చేతులు వేస్తాడో, లేకపోతే ఆటోలలో బయట రోడ్ల మీద ఇన్ని వెయ్యి కళ్ళు ఒక అమ్మాయి మీద కనిపెట్టుకొని ఉంటుందో, ఏ ఎట్లా ఏ ఏ రకంగా ట్రై చేద్దాము, ఒకవేళ ఒప్పుకోకపోతే మెంటల్గా ఎట్లా టార్చర్ పెడదాము. ఇంట్లో ఎట్లా ఉంటుందంటే అమ్మాయిల పరిస్థితి, బయట జరిగే విషయాలు ఇంట్లో చెప్తే మళ్ళీ ఎక్కడ చదువు మానిపించేస్తారా అని చెప్పి టెన్షన్. పోనీ అక్కడితో ఆగిందా? పెళ్ళైన ఆడవాళ్ళ దగ్గర కూడా మరి ఉద్యోగాలు చేయాలంటే గదే టెన్షన్. ఉద్యోగాలలో కూడా ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా వేధించడము అమ్మాయిలని, ఎంప్లాయీస్ని, తోటి ఎంప్లాయీస్ని, లేకపోతే ఇంక ఇంకేదో రకంగా ఇబ్బంది పెట్టడము, అట్లా అనుమానం కలిగించేలాగా చేయడము, మెంటల్గా టార్చర్ పెట్టడము. పోనీ ఇంట్లో భర్తకు చెప్దామంటే వాడికి అనుమానం, ఎట్లా చెప్పుకోవాలో, ఎవరికి చెప్పుకోవాలో, ఎక్కడ చావాలో అర్థం కానటువంటి బతుకులు ఆడపిల్లలు బతుకుతున్నారు. ఇక పెట్టేటోళ్ళు చాలా మంది పెడతారు, ఆ ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది, అమ్మాయిలే సిగరెట్లు కాల్చే వాళ్ళు ఉండొచ్చు, తాగే వాళ్ళు ఉండొచ్చు, కానీ అత్యధిక శాతం భారతదేశంలో డెబ్బై శాతం నుండి ఎనభై శాతం మంది ఇంకా మిడిల్ క్లాస్ అమ్మాయిలు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు. సో ఎక్కువ మంది చాలా మంది లిమిట్స్లోనే ఉంటారండి. ఎవరో ఇరవై శాతం ముప్పై శాతం అట్లా జరుగు జరుగుతుందేమో. వీళ్ళ పరిస్థితి ఏంది? ఎటు ఎటువంటి దిక్కుమాలినటువంటి సొసైటీలో మనం బతుకుతున్నాం? లేకపోతే ఇంకేదైనా బ్లాక్మెయిల్ చేసుడు, ఒక అమ్మాయి అంటే చాలు ఇక ఏ రకంగానైనా బ్లాక్మెయిల్ చేయడం, సొసైటీ ఏమనుకుంటుందో వాళ్ళు ఏమనుకుంటారో, తల్లిదండ్రుల మైండ్ సెట్స్ కూడా మారాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవడన్నా ప్రపోజ్ చేసినా, ఎవడన్నా ఏమైనా చేసినా అమ్మాయిలను సతాయిస్తే ఒక అమ్మాయి వచ్చి ఇంట్లో ధైర్యం ధైర్యంగా తల్లిదండ్రులకి చెప్పినప్పుడు, అమ్మ నువ్వు కాలేజ్ మానే అనద్దు, కాలేజ్కి పోయి గల్ల పట్టుకొని కొట్టాలి వాడిని, ఈ ఈ అమ్మాయి ఎందుకు చదువు మానేయాలి? సో ఇట్లా అమ్మాయిలలో ధైర్యం నింపాలి, ధైర్యంగా ముందరికెళ్ళాలి. ధైర్యే సాహసే లక్ష్మి, ఇది ఎప్పటి నుంచో ఉంది సామెత, ధైర్యే సాహస లక్ష్మి. సో ఫస్ట్ ధైర్యం చేయి, తర్వాత సాహసం చేయి, లక్ష్మీ కటాక్షాన్ని పొందు.
సో ప్రతి ఒక్క అమ్మాయిని కూడా నువ్వు ఆడపిల్లవి, నువ్వు ఆడపిల్లవి, ఆడపిల్లవి అని చెప్పి పదే పదే నువ్వు ఆడపిల్లవి ఆడపిల్లవి అని చెప్పి ఒక లిమిట్స్ బౌండరీ, ఆడపిల్లలు అది చేస్తే సొసైటీ ఒప్పుకోదు, ఇది చేస్తే సొసైటీ ఒప్పుకోదు అని చెప్పి ప్రతి దగ్గర కూడా రెస్ట్రిక్షన్స్ పెట్టుకుంటా రావడం అనేది ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది. మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నవ్వుతారు, వాళ్ళ ఇంట్లో సమస్య వచ్చినప్పుడు వాళ్ళకు కూడా గదే కర్మ వెంటాడుతుంది. కాలేజీలలో కూడా గిట్లా చేస్తే ఇంకెవరిని నమ్మాలి malla reddy సాబ్? ఇటు ఇటువంటి పరిస్థితులు కాలేజీలో ఉంటే ఎవరిని నమ్మాలి? ఎక్కడ పోయి చావాలి? ఇంకా ఎక్కడ నమ్మాలి? హాస్టల్లో ఉండద్దా? చదువుకోవద్దా? అంత పెద్ద మేనేజ్మెంట్, ఏదో తుతు తుతు కాలేజ్ కాదు అది. మీరే అంటారు కదా malla reddy సామ్రాజ్యాన్ని సృష్టించిన, చదువు లేకపోయినా ఇంత పెద్ద కాలేజ్ కట్టినా అని గర్వంగా చెప్పుకునే malla reddy గారు, మరి మీ మీ మేనేజ్మెంట్ లోపమా? ఏ వైఫల్యాలతో ఇట్లా జరుగుతూ ఉందనేది మీరు ఆలోచించాలా? సిగ్గుపడాలా? దీనికి కారణం ఎవరనేది ఎంక్వైరీ చేయాలా? ప్రభుత్వం పట్టించుకోవాలా? ఇక్కడ పట్టించుకుంటేనే నెక్స్ట్ ఏ కాలేజ్లో కూడా ఇటువంటి పరిస్థితులు రావాలంటే గజ గజ వణకాల. కానీ సిస్టంలోకి వెళ్ళి వాళ్ళని తప్పించేస్తారు. ఒకవేళ వాడని తప్పు చేసినా వాడిని తప్పించేయడం. ఒకసారి చూద్దాం ఆ విజువల్స్ కూడా. నిన్న అమ్మాయిలు గొడవ చేసినటువంటి వీడియోస్ కూడా నిన్న బయటికి రావడం జరిగింది. చాలా బాధాకరం ఇటువంటి. ఇదిగో Hyderabad Medchal C M R engineering college girls hostel వద్ద ఉద్రిక్తత నెలకొంది. గర్ల్స్ హాస్టల్లోని బాత్రూంలో మొబైల్ వీడియోలు తీసా మొబైల్తో వీడియోలు తీశారని ఆరోపిస్తూ విద్యార్థినులు ఆందోళనకు దిగారు. ఈ విషయం తెలిసి విద్యార్థి సంఘాల నాయకులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకొని నిరసన తెలుపుతున్నారు. వంట చేసే సిబ్బంది వీడియోలు తీశారని విద్యార్థులను ఆరోప ఆరోపిస్తున్నారు. ఐదుగురు అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇటువంటి వంట చేసే సిబ్బంది అట. ఇటువంటి ఇటువంటి దిక్కుమాలినటువంటి ఆ ప్రతి ఒక్కరు కూడా గిదే. మరి వాడికి ఆడపిల్లలు ఉండరా? మరి ఆడపిల్లల్ని కనదలుచుకోలేదా? ఇటువంటివి చేయబట్టి కదా అమ్మాయిలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎవడికి చెప్పలేక, ఎక్కడ చావలేక, ఏం చేయాలో అర్థం కాక ఈ దిక్కుమాలినటువంటి సొసైటీలో బతుకుతూ ఆడపిల్లలు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఎవరికి చెప్తే ఏమవుతుందో అని తెలియనటువంటి పరిస్థితి. అంటే ఇది ఒక ఎగ్జాంపుల్గా మనం మాట్లాడుతున్నాం, కానీ చాలా మంది ఆడపిల్లలు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు అనేది ఎంక్వైరీ చేస్తే ఎటువంటి సొసైటీలో, ఎటువంటి సమాజంలో మనం బతుకుతున్నాం? మన చుట్టూ ఉన్నటువంటి ఎన్ని వేల కళ్ళు, లక్షల కళ్ళు ఆ ఆడపిల్ల మీద ఉంటున్నాయి. ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు అనేది కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. ఈ రోజున గురుకులాల్లో కావచ్చు, గవర్నమెంట్ స్కూళ్ళలో కావచ్చు, ఆడపిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. గవర్నమెంట్ రెసిడెన్షియల్ హాస్టల్స్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రైవేట్ మేనేజ్మెంట్స్ వరకు కూడా ఇదే పరిస్థితి, ఇదే దుస్థితికి దిగజారినటువంటి పరిస్థితి. ఎనిమిది వేల మంది ఆడపిల్లలు మిస్ అయినారు, మిస్సింగ్ కేసెస్ ఉన్నాయంటే మరి ఎనిమిది వేల మంది ఎక్కడికి పోయినట్టు, ఎవరు మాయం చేస్తున్నట్టు? మరి దాని చిట్టా ఎందుకు ఇంకా బయట పెట్టట్లే? గతంలో పార్లమెంట్లోనే డిస్కషన్ జరిగింది, తెలుగు రాష్ట్రాల్లో, అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో, ఓన్లీ తెలంగాణలో ఎనిమిది వేల మంది మిస్ అయినారని చెప్పి. జగిత్యాల నుంచి, జగిత్యాల రెసిడెన్షియల్ హాస్టల్ నుంచి అమ్మాయిల్ని ఇక్కడ తీసుకొచ్చి సెక్స్ రాకెట్లో దింపడము, మత్తు పదార్థాలకు బానిసలు చేయడము, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడము, ఇవన్నీ కూడా చేయడము అనేది కూడా ఆరు నెలల క్రితం మనము వార్తల్లోకి ఎక్కినాయి. మనం కూడా దాని గురించి మాట్లాడడం జరిగింది. ఇంకెన్ని ఆగడాలు, ఎక్కడ సెక్యూరిటీ, ఎక్కడ ఏం చేయాలి ఇటువంటి వాళ్ళను, ఎటువంటి శిక్షలు వేయాలి జ్యుడిషియరీలో, ఎటువంటి శిక్షలు వేయాలి జ్యుడిషియరీలో? ఆడపిల్లల తల్లిదండ్రులందరూ కూడా ఆడపిల్లల తల్లిదండ్రులందరూ కూడా ఈ ఈ వార్త తెలియగానే ఉలిక్కి పడతారు, ఒక్కసారి భయపడతారు, ఒక్కసారి ఏం చేయాలి, ఉంచాలా తీసేయాలా, ఇంటికి తీసుకెళ్దామా, ఏం చేద్దాం. ఇప్పటికి కూడా చాలా షాపింగ్ మాల్స్లో, ట్రయల్ రూమ్స్లో ఒక హైడింగ్ హైడ్ కెమెరాస్ కూడా అమ చాలా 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 చూస్తున్నాం మనం. షాపింగ్ మాల్స్లో కూడా ఇదే పరిస్థితి. ఎంత ధైర్యం తెచ్చుకొని ముందరికి వెళ్దామన్నా ఏదో రకంగా బ్లాక్మెయిల్ చేసుడు, ఒక అమ్మాయి లొంగకపోతే ఏదో వీడియోలు తీసి ఇంకేదో బ్లాక్మెయిల్ చేసుడు, ఇష్టం లేకపోతే బలవంతం చేసుడు, ఒక క్రూరత్వంతో కూడినటువంటి కొంతమంది మాటలతో చంపేస్తారు, కొంతమంది కళ్ళతోటే చంపేస్తారు, కొంతమంది ఒప్పుకోకపోతే ఇంకేదో చేస్తామంటారు. అంటే ఏంది సమాజంలో ఆడపిల్లలు బతకద్దా, బతకద్దా, బ సావాలనా బతకాలనా, ఏ రకంగా ముందరికి వెళ్ళాలి, ఏ రకంగా అడుగులేయాలి ముందు ముందు? అంటే స్వేచ్ఛ అనేది వీళ్ళకు ఉండదా? ఎక్కడైనా మీడియా సంస్థల గదే పరిస్థితి, సినిమా ఇండస్ట్రీల గదే పరిస్థితి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అదే పరిస్థితి.
గవర్నమెంట్ ఎంప్లాయీస్లో కూడా అదే పరిస్థితి, సెక్రటేరియట్లో కూడా ఉమనైజర్లు పాడైనరు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. పోలీస్ డిపార్ట్మెంట్లో అదే పరిస్థితి. అంటే ఇంకెక్కడ ఇంక ఏ రంగంలో లేదు, అమ్మాయి అంటేనే ఇక స్టార్ట్, చలో వేసుకో. సో ఏ ఏ రకంగా ఇంకా దీన్ని ఎదుర్కొని నిలబడాలి, తలబడాలి, ఏ రకంగా ముందరికెళ్ళాలి? కొద్దో గొప్ప ఒకరిద్దరికో ధైర్యం ఉంటుంది. ధైర్యం ఉన్న వాళ్ళేమో ఓకే, ధైర్యం లేకుండా అమాయకం అమాయకంగా ఉండి ధైర్యం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ప్రతి క్షణం అనుక్షణం భయపడే వాళ్ళ పరిస్థితి ఏంది? చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు నువ్వు ఆడపిల్లవు అది చేయొద్దు, నువ్వు ఆడపిల్లవు ఇది చేయొద్దు, నువ్వు ఆడపిల్లవు తల దించుకొనే పోవాలి. ఎందుకు తల దించుకోవాలంటే వాళ్ళకి దగ్గర సమాధానం ఉండదు. తల ఎత్తుకుంటే అందరు నిన్ను చూస్తారు, అందుకే తల దించుకొని పోవాలి. మరి అందుకే మరి ఇక్కడ హిందువుల హిందువుల దాంట్లో కూడా గుర్కాలు వేసుకొని మొత్తం తిరగాలి కదా, మరి ఇక్కడ కూడా అదే పని చేయాలి. మరి అంటే ఏంటి అట్లా చెప్పడం వల్ల నువ్వు ఆడపిల్లవు తలదించుకొనే ఉండాలి, మళ్ళీ ఎవడన్నా ఏమైనా చేస్తే కూడా నీకే ప్రాబ్లము అని చెప్పి ఒక రకమైనటువంటి భయాన్ని మనం చిన్నప్పటి నుంచి ఆడపిల్లలకు చెప్పుకుంటూ నూరబోసుకుంటూ వస్తున్నాం. అంతేగాని ఇంట్లో ఒక అన్న ఉంటే, ఇంట్లో ఒక తండ్రి ఉంటే, ఒక తల్లి ఉంటే, అమ్మా నువ్వో అమ్మ తలెత్తుకొని పో, నువ్వు నా బిడ్డవని చెప్పు, తలెత్తుకొని పో, నీ వెనకాల సంరక్షకుడుగా నేను వస్తా, ఎవడొచ్చినా సరే తగ్గేదే లేదు, కొట్టుకుంటూ పోదాం, తొక్కుకుంటూ పోదాం, నీ వెనకాల అన్నున్నాడని చెప్పు, మీ నాన్నున్నాడని చెప్పు అని చెప్పి ధైర్యాన్ని నూరబోసి ఏదైనా సరే పెప్పర్ స్ప్రేలు పెట్టుకో, పెప్పర్ స్ప్రే కొట్టు, కళ్ళల్లా కారం కొట్టు, ఆ పిడికిలతో గుద్దు అని చెప్పి ధైర్యం నింపేటువంటి తల్లిదండ్రులు మా అంటే ఒక పది శాతం ఇరవై శాతం. సో చిన్నప్పటి నుంచే భయాన్ని నూరబోసుకుంటూ పెంచుతారు. కానీ ఒక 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 ఏదైనా సమస్య ఆడపిల్లల మీదకి వచ్చినప్పుడు వాళ్ళు సమాజంలో ఆ సమస్యను ఎట్లా అధిగమించాలి, ఎట్లా ధైర్యంగా ఆ సిచ్యువేషన్ని ఎదుర్కోవాలనే సెల్ఫ్ డిఫెన్స్ మాత్రం ఎవరు నేర్పించరు. అక్కడే పొరపాటు చేస్తున్నాం. చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ ఇస్తే సగం అసలు షీటీం అవసరంలే, ఏం అవసరంలే, అమ్మాయిల ఆత్మస్థైర్యము ఈ ఈ పిడికిలు చాలు గుద్దనికి, వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటారు. ఆడపిల్లల్ని వాళ్ళని వాళ్ళు కాపాడుకునేటట్టుగా ఆడపిల్లల్ని తయారు చేయాలి. చిన్నప్పటి నుంచి వాళ్ళని అట్లా మెంటల్గా ప్రిపేర్ చేయాలి. భయం నూరబోయొద్దు, ధైర్యం నూరబోయాలి. ఇప్పుడు ఎటువంటి శిక్ష వేస్తారు, ఎంక్వైరీలో ఏం తేలుతుంది, మరి ఎప్పటి నుంచి వ్యవహారాలు నడుస్తున్నాయి, malla reddy యాజమాన్యం సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం malla reddy మేనేజ్మెంట్కి ఉంది. ఎప్పుడు కూడా ఏదో ఒక తలకాయ నొప్పులకు, కాంట్రవర్సీలకు వీళ్ళకి ఈ సిఎంఆర్ కాలేజ్ ఎక్కుతూనే ఉంటుంది, ఎక్కుతూనే ఉంటుంది, ఎక్కుతూనే ఉంటుంది.
సో ఎవరు చేసిర్రు, ఎట్లా చేసిర్రు, ఎందుకు చేసిండ్రు, దేనికోసం, ఏ ఎవరిని బ్లాక్మెయిల్ చేయడానికి ఇదంతా చేస్తున్నారు, దీని వెనకాల ఎవరున్నారు సూత్రధారులు, ఇవన్నీ కూడా పోలీసులు ఎంక్వైరీ చేసి శిక్ష వేయాలని కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే నేను నరేంద్ర మోడీ గారిని నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, అండ్ అట్లాగే రాహుల్ గాంధీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, చట్టసభల్లో మాట్లాడండి, పార్లమెంట్లో మాట్లాడండి, జుడిషియరీలో రాజ్యాంగంలో ఈ సవరణలు చేయక తప్పదు సార్. ఇంకా ముందు ముందు ఆరేళ్ల పసికందును కూడా, ఐదేళ్ల పసికందును కూడా, రెండు సంవత్సరాల బిడ్డను కూడా వదలనటువంటి దుస్థితి భారతదేశంలో ఉన్నది. జుడిషియరీ స్ట్రాంగ్ ఉండాలి. చట్టం ఇటువంటి వాళ్లకు చుట్టం కావద్దు. ఎటువంటి చట్టాలు ఉండాలంటే నడి రోడ్డు మీద ఎవడు వీడియోలు తీసినా కన్ను కొ కన్ను కొడితే గుడివికి చేతిలో పెట్టాలి, టార్చర్ పెడితే ఇంకేదైనా కాలు చేతులు ఇరగొట్టాలి. ఒక్క పది మందికి వరుస పెట్టి అట్లా చేసుకుంటూ పోతే జుడిషియరీ ఒక రూల్ తీసుకొస్తే, రాజ్యాంగ సవరణలు గనక చేస్తే పదకొండో వాడు భయపడతాడు సార్, పన్నెండో వాడు అదిరిపోతాడు సార్, పదమూడో వాడు అమ్మాయిలను టార్చర్ పెట్టాలన్నా, నోటితో బూతులు మాట్లాడాలన్నా నాలిక తెగ్గోస్తారన్న భయం అనేది ఈ పదమూడో వాడికి, పద్నాలుగో వాడికి, పదిహేనో వాడికి అట్లా ఇరవై ఇరవై ఒకటి నెంబర్స్ పెరుగుతూనే పోతుంది. భయం అరచేతిలో పెట్టుకొని బతుకుతారు సార్. దయచేసి కేంద్ర ప్రభుత్వం మరి చట్టసభల్లో, పార్లమెంట్లో మరి ఎంపీలు ఎవరున్నారో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దీని గురించి మాట్లాడండి. మహిళా రిజర్వేషన్ కంటే ముందు మహిళలకి జరిగే అవమానాలు, రేపులు, ప్రోక్సో కేసులు, ఇగో ఇట్లా బ్లాక్మెయిల్ చేసి వీడియోలు తీయడాలని వీట్లా చేసే వాళ్ళను చట్టం వాళ్ళని తప్పించద్దు. చట్టం నడి రోడ్డు మీద అటువంటి వాళ్ళని ఉరి తీస్తే పదకొండో వాడు భయపడి వణికి చేస్తాడు. ఆడపిల్లల ప్రాణాలేమో గాల్లబోతున్నాయి, వీళ్ళేమో బెయిల్ తీసుకొని బయట తిరుగుతున్నారు. ఈ సిస్టమ్ ఎప్పుడు మారాలి? ఇంకా fast generation two thousand forty, two thousand fifty, three అట్లా అట్లా ఏమంటారు ట్వంటీ థర్టీ థౌజండ్లోకి పోయినా గిదే ఉంటాయి మా బతుకులు, ఇదే ఉంటాయి, ఇటువంటి బతుకులే ఉంటాయి, ఇక వేరే బతుకులు మారవు. మారాలంటే ఏం చేయాలి? చట్టంలో సవరణలు చేయాలి. రాజ్యాంగంలో జుడిషియరీ సిస్టంలో ఎక్స్క్లూజివ్గా అమ్మాయిల విషయాల్లో ఏదైనా కేసులు వస్తే, ఇంకా పోక్సో కేసులు వస్తే వాడు నడి రోడ్డు మీద ఎన్కౌంటర్ చేయాలి. ఆ పసికందులకి ఏం తెలుసు, ఆ చిన్నపిల్లలకి ఏం తెలుసు?
ఎప్పుడైతే ఈ జ్యుడిషియరీ సిస్టమ్ మారుతుందో, ఎప్పుడైతే ఇక కొంతమంది మాట్లాడతారండి సుధపూసలు, పుణ్య పుణ్యాత్ములు ఏం మాట్లాడతారంటే ఆమెదే తప్పు, ఆ డ్రెస్సులేంది, ఆ గట్ల వేసుకోవడం ఏంది, మరి అట్లా తెరుచుకొని తిరుగుతా అందరు చూస్తారు కదా అంటే నువ్వు ఎందుకు చూసినావురా, నువ్వు ఎందుకు చూసినావు అంటే నేను ఎందుకు చూసినావు, ఎందుకు చూస్తున్నావు, చూడాల్సినటువంటి అవసరం ఏంటి అట్లా అంటే నీట్గా చుడిదార్లు వేసుకొని చున్నీలు వేసుకొని సాంప్రదాయబద్ధంగా చీర కట్టుకునే వాళ్ళకి కూడా కొంగు లాగినప్పుడు మరి వాళ్ళని కూడా గట్లనే అంటారా చెప్పండి? చీరలు కట్టుకొని పోయినా అదే బాధ, డ్రెస్సులు వేసుకొని పోయినా గదే బాధ, వేరే డ్రెస్సులు వేసుకున్నా అదే బాధ, జీన్స్ టీ షర్ట్ వేసుకున్నా అదే బాధ. అంటే ఏ డ్రెస్ వేసుకున్నా శిక్ష ఒకటే కనబడుతుంది ఇక్కడ. డ్రెస్సింగ్ సెన్స్, డ్రెస్సుల గురించి మాట్లాడే పుణ్యాత్ములు చాలా మంది ఉన్నారు, ఓకే. కానీ చూసే చూపు మారాలా, వాడి వంకర బుద్ధి మారాలా. ఆ వంకరి వంకర బుద్ధి ఉన్నోడు చీరలో ఉన్న గట్లనే బిహేవ్ చేస్తాడు, చుడిదార్ వేసుకున్న గట్లనే బిహేవ్ చేస్తాడు, జీన్స్ టీ షర్ట్ వేసుకున్న గట్లనే బిహేవ్ చేస్తాడు, వేరే ఏ డ్రెస్సులు వేసుకున్నా అట్లనే బిహేవ్ చేస్తాడు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. సో మారాల్సింది వీళ్ళ వంకర బుద్ధులు. ఈ వంకర బుద్ధులు మారాలంటే ఏం చేయాలి? జ్యుడిషియరీలో చట్టంని అమ్మాయిల విషయంలో మార్చాలి. మరి ఇక్కడ ఇప్పుడు ఈ కాలేజ్లో మరి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తారా, లేకపోతే వాడికి శిక్ష వేస్తారా? మరి ఎటువంటి వార్తలు బయటికి రాకుండా చేస్తారంటే ఏముంది, డబ్బులు పడేస్తారు, కొనుక్కుంటారు, అయిపోయి అయిపోయి. చెప్తున్నా కదా, ఈ పరిస్థితి, దునియా, ఈ సొసైటీ, సమాజం ఇటువంటి ఇటువంటి వాటి మధ్యలో బతకాల్సినటువంటి పరిస్థితి. సో తప్పు ఎవరు చేసి ఎవరు చేసిండ్రో ఇమీడియట్గా పోలీసులు బయట పెట్టాలి. బయట పెట్టి నడి రోడ్డు మీద వాడికి శిక్ష వేయాల్సిందే, లేదా జైల్లో చిప్పకూడు తినాల్సిందే. డబ్బులు తీసుకొని కేసును తప్పించి ఎంక్వైరీ చేసినా మళ్ళా పారిపోయి ఈ ఇష్యూని క్లోజ్ చేస్తే మాత్రం తస్మాత్ జాగ్రత్త. మరొక్కసారి తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా.